చె ఉంటారు అండ్ నాకు చాలా కొంచెం ఈ రోజు ఒక ధైర్యంతో వెళ్తున్నాను ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా అంత పీస్ఫుల్ గా ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్తారు అండ్ నేను కూడా మాట్టించాను నా తరపు నుంచి ఏ గొడవ ఉండదు అనేసి సో ప్రతి ఒక్కరికి అలాగే దెబ్బ తిగిన మీడియా మిత్రులకి అందరికీ సారీ చెప్తున్నాను అలాగే మా అమ్మగారు మా అమ్మగారు హాస్పిటల్లో లేరు మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ నా పాపతోనూ జలపల్లి ఇంట్లోనే ఉన్నారు ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను ఇంటర్వ్యూ మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారని చెప్పారు దయచేసి నా పాపను ఆడారు నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి మీకు దండం పెడతాను కూర్చొని మాట్లాడడానికి మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే థ్యాంక్ యూ కొద్దిసేపటి క్రితమే సాయంత్రం వరకు సమస్య పరిష్కరిస్తామని చెప్పారు దానిపైన మీరేం చెప్తారు విష్ణు మాట్లాడుతూ విష్ణు సాయంత్రం వరకు ఈ సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పారు దానిపైన మీరేమంటాం అయితే మంచిదే కదండి అందరికి మంచి జరిగితే మంచిదే కదా ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి తిరుపదలు ఇష్టం పెడతారా ఈరోజు అవునండి అంటే ఉంది కదా అండి వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో నీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజున హైదరాబాద్లో పెట్టుండొచ్చు అయినా ఎందుకు తిరుపతిలో పెట్టాడు ఆయన ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే అంటే సొంతూరు అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి రాయలసీమలో అభివృద్ధి చెందాలనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు ఒక వచ్చి అలా చేయడం ఒక పేద ప్రజల్ని ఒక మీట్ కూడా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు అది ఆయన తెలియపరచాలని నా తపనని ప్రయత్నాన్ని ఆపుతున్నారు సో కానీ మనోజ్ గారు మీరు విద్యా సంస్థల గురించి మీరు పోరాటం చేస్తామని మీరు చెప్తున్నారు కానీ అంతర్గతంగా ఈ ఆస్తి వివాదాలే వివాదాల కారణం అని చెప్పి జరుగుతుంది చెప్పకుండా అండి కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు సో అందుకోసమే నేను ఎలా చేద్దాం ప్రెస్ మీట్ ని ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది ఇంకొంచెం మా లోకల్ అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేస్తాను డిస్కస్ చేయకూడదండి నేను చెప్తేనే కరెక్ట్ అర్థం కాలేదు అయ్యా మీరే తెలియదు నేను ఇందాక మాట్లాడానండి ఇప్పుడు మాట్లాడాను మీకు వినిపించినట్లేదు రికార్డ్ అయిందండి కెమెరాలో తీసుకొస్తాను విజయ్ అనే వ్యక్తిని కిరణ్ అనే వ్యక్తిని ఆల్రెడీ పట్టుకుని ఉన్నారు విజయ్ అనే వ్యక్తిని కూడా పట్టుకుని విష్ణ కారణం అంటారా అంటే కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు ఆరోపిస్తున్న నేపథ్యంలో మా నాన్న అయితే కాదండి మా నాన్న దేవుడు ఆయన ఈ రోజు ఏదైతే చూస్తున్నారు